నమస్కారం. వసంత నవరాత్రుల్లో వచ్చే శనివారం సందర్భంగా జాతకంలో ఉన్నటువంటి శనిగ్రహ దోషాలన్నీ తొలగింపజేసుకోవటానికి రాశిపరంగా ఏలిన నాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని, సప్తమ శని, కంటక శని, వ్యయ శని ఈ దోషాలన్నీ పోగొట్టుకోవటానికి పంచముఖ ఆంజనేయ స్వామివారి అర్చన విశేషమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది. ఆంజనేయ స్వామివారికి సంబంధించి అనేక అవతార స్వరూపాలను పరాశర సంహితలో చెప్పారు. వాటిలో చాలా ముఖ్యమైనది, శక్తివంతమైనది పంచముఖ ఆంజనేయ అవతారం. ఈ పంచముఖ ఆంజనేయ అవతారంలో ఆంజనేయ స్వామివారు వానర, నరసింహ, వరాహ, హయగ్రీవ, గరుడ అని ఐదు ముఖాలతో ఉండి భక్తులందరినీ అనుగ్రహిస్తూ ఉంటాడు. ఇలా ఐదు ముఖాలతో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి వారిని అర్చన చేసినట్లయితే మనోధైర్యం పెరుగుతుంది, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. వానర ముఖాన్ని మనం దర్శనం చేసుకోవటం ద్వారా చేపట్టిన పనులన్నింటిలో ధైర్య సాహసాలతో విజయాలను అందిపుచ్చుకోవచ్చు. నరసింహ ముఖాన్ని దర్శనం చేసుకోవటం ద్వారా శత్రు బాధలన్నీ తొలగింపజేసుకోవచ్చు. ఆధ్యాత్మిక, ఆదిదైవిక, ఆది భౌతిక అనే మూడు రకాలైన తాపాల వల్ల ఏర్పడే అనారోగ్య సమస్యల నుంచి బయటపడవచ్చు. వరాహముఖాన్ని దర్శనం చేసుకోవటం ద్వారా సంపదలు పొందవచ్చు, ఆర్థికంగా మంచి పురోభివృద్ధి సాధించవచ్చు. హయగ్రీవ ముఖాన్ని దర్శనం చేసుకోవటం ద్వారా అద్భుతమైన జ్ఞానప్రాప్తి, మేధాశక్తిని పెంపొందింపజేసుకోవచ్చు. గరుడ ముఖాన్ని దర్శనం చేసుకోవటం ద్వారా సంపూర్ణ సర్పదోష తీవ్రతను తగ్గింపజేసుకొని సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. కాబట్టి వానర, నరసింహ, వరాహ, హయగ్రీవ, గరుడ అనే ఐదు ముఖాలను కలిగి ఉన్నటువంటి పంచముఖ ఆంజనేయ స్వామి వారి దర్శనం విశేషమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది. దీన్ని ఆంజనేయ స్వామి వారి విశ్వరూపంగా కూడా వర్ణించారు. భయంకరమైనటువంటి శని దోషాలన్నీ సంపూర్ణంగా పటాపంచలు చేసుకోవటానికి ఒక్కసారి ఈ వసంత నవరాత్రుల్లో పంచముఖ ఆంజనేయ స్వామివారి ఆలయానికి వెళ్ళి అర్చన లేదా అభిషేకం చేయించుకోవాలి. పంచముఖ ఆంజనేయ స్వామికి నలభై ఒక్క ప్రదక్షిణలు చేయాలి. అలాగే హనుమల్లాంగూల పూజ తప్పనిసరిగా చేయాలి. హనుమల్లాంగూల పూజ అంటే ఏంటంటే గంగసింధూరంలో కొద్దిగా నువ్వుల నూనె కలిపి ఆ గంగసింధూరం బొట్లు ఆంజనేయ స్వామి వారి తోక మొదలు నుంచి చివరి వరకు బొట్టులాగా పెట్టాలి. దీన్ని హనుమల్లాంగూల పూజ అనే పేరుతో పిలుస్తారు. ఈ హనుమల్లాంగూల పూజ చేస్తూ హనుమల్లాంగూల స్తోత్రాన్ని పఠించినా లేదా విన్నా పంచముఖ ఆంజనేయ స్వామి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే ఆంజనేయ స్వామి వారి అనుగ్రహం కోసం, శత్రుబాధలు, దృష్టిదోషాలు పోగొట్టుకోవటం కోసం పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయంలో జిల్లేడు ఒత్తులతో దీపారాధన చెయ్యండి. అలాగే మీ ఇంటి పైభాగంలో సింహద్వారం పైన బయట వైపు పంచముఖ ఆంజనేయ స్వామి వారి చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకోండి.
అలాగే పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయంలో జిల్లేడు ఒత్తులతో దీపం వెలిగించడం వీలు కాకపోతే మీ గృహంలో పూజా మందిరంలో కూడా పంచముఖ ఆంజనేయ స్వామి చిత్రపటం ఉంచుకొని అక్కడ జిల్లేడు ఒత్తులతో దీపం పెట్టి ఆంజనేయ స్వామి వారికి వాలాగ్ర పూజ చేయండి. అంటే గంగ సింధూరంలో నువ్వుల నూనె కలిపి తోక మొదల నుంచి చివరి వరకు బొట్లు పెట్టి ఆంజనేయ స్వామిని ఎర్రటి పుష్పాలతో పూజించండి. ఇలా పంచముఖ ఆంజనేయ స్వామిని ఎవరైతే వసంత నవరాత్రుల్లో వచ్చే శనివారం పూజిస్తారో వాళ్ళు మనోధైర్యం, ఆత్మవిశ్వాసం పెంపొందింపజేసుకుని అన్ని రకాలైనటువంటి శత్రుబాధలు, దృష్టి దోషాలు వీటన్నిటి నుంచి సులభంగా బయటపడవచ్చు. అలాగే పంచముఖ ఆంజనేయ స్వామి వారికి సంబంధించిన ఒక ప్రత్యేకమైన శక్తివంతమైన మంత్రాన్ని మంత్రశాస్త్రంలో చెప్పారు. ఆ మంత్రాన్ని ఈరోజు నూట ఎనిమిది లేదా యాభై నాలుగు లేదా ఇరవై ఒక్క సార్లు పఠించినట్లయితే పంచముఖ ఆంజనేయ స్వామి వారి సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. సంపూర్ణంగా శని దోషాల నుంచి సులభంగా బయటపడవచ్చు. ఆ శక్తివంతమైన మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఓం హ్రీం హ్రాం క్లీం హ్రూం హ్రైం హనుమతే నమః. దీన్ని శక్తివంతమైన పంచముఖ ఆంజనేయ మంత్రం అంటారు. ఇందులో బీజాక్షరాలు ఉన్నాయి కాబట్టి ఈ మంత్రాన్ని ప్రధానంగా ఒక రావి ఆకు మీద పడని పెన్నుతో రాసి ఆంజనేయ స్వామి వారి చిత్రపటం దగ్గర ఉంచి ఆంజనేయుడినే గురువుగా భావించుకొని ఆ తర్వాత ఈ మంత్ర జపం చేయండి. ఈ రోజు నుంచి ప్రారంభించి నలభై ఒక్క రోజుల పాటు ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు ఈ పంచముఖ ఆంజనేయ మంత్రం చదివితే నలభై ఒక్క రోజులు పూర్తయిన తర్వాత పంచముఖ ఆంజనేయ స్వామి వారి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. జీవితంలో రాజవైభవం పొందవచ్చు, తిరుగులేని స్థాయికి ఎదగవచ్చు. భయంకరమైన అంతర్గత బహిర్గత శత్రుబాధలు, దృష్టి దోషాలు వీటన్నిటి నుంచి బయటపడి పంచముఖ ఆంజనేయుడి అనుగ్రహానికి పాత్రలు కావచ్చు. అంతటి శక్తివంతమైనటువంటి పంచముఖ ఆంజనేయ స్వామి వారి మంత్రం ఏంటో ఇంకొకసారి చూద్దాం మరి. ఓం హ్రీం హ్రాం క్లీం హ్రూం హ్రైం హనుమతే నమః. మంత్రజపం చేయండి. ఆంజనేయ స్వామి అనుగ్రహానికి వసంత నవరాత్రుల సందర్భంగా ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రులై శని దోషాలు పోగొట్టుకోండి, సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. స్వస్తి.